పొగ తాగుట మరియు మద్యం సేవించడం మాత్రమే కాదు, అవగాహన రహిత కెమికల్ స్ప్రేయింగ్ కూడా ప్రాణాలకు మరియు పర్యావరణానికి హానికరం.
పంట చూస్తే బాగానే ఉంది, కానీ గట్ల మీద గడ్డే చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఇంకా లాభం లేదు, గడ్డి మందు కొట్టాల్సిందే. ఏం రాజన్న, బాగున్నావా?
బాగున్నాను దిలీప్.
ఏంటి సంగతులు, ఎలా ఉన్నావు?
ఏం బాగానే ఉన్నాను. పొలంలో ఇప్పుడే చూసి వచ్చా, గడ్డి బాగా పెరిగిపోయింది, గడ్డి మందు కొట్టాల్సిందే.
అవునన్నా, నా పొలంలో కూడా బాగా పెరిగిపోయిందన్న, నేను కూడా కొట్టాల్సిందే.
సరే, గడ్డి మందు కొనుక్కొద్దాం పా.
సరే పద వెళ్దాం.
దగ్గరికి పెట్టమనండి. రాజా గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను సురేష్ గారు.
వచ్చి కూర్చోండి. ఏంటి విశేషాలు మరి? పొలం బాగానే ఉన్నాయా?
బాగున్నాయండి. గడ్డి మందు కోసం వచ్చాను.
ఏ పొలానికి?
వరి పొలంలో అండి, గట్ల మీద బాగా కలుపు బాగా వచ్చింది. మంచి గడ్డి మందు.
గడ్డి మంది అక్కడ.
ఇది ఎలా వాడాలండి?
ఇది లీటర్కి 10 ml కొట్టుకోవాలి మనం. పొలం మీద పడకుండా గట్ల మీద కొట్టుకోవాలి మనం.
గట్ల మీద మాత్రమే కొట్టుకోవాలా? సరే అండి.
మా పొలానికి ఒక గడ్డి మందు కావాలి. ఇంకో బాటిల్ అది.
అమ్మయ్య, మందు కొట్టేసాం, ఒక పని అయిపోయింది.
ఏం దిలీపు, గడ్డి మందు కొట్టావా? ఏ దిలీపు, ఏ ఏమైంది? ఏ
డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, డాక్టర్ గారండి, జాగ్రత్త జాగ్రత్త. డాక్టర్ గారిని పిలుచుకొని వస్తాను తొందరగా.
సరే,
డాక్టర్ గారండి, డాక్టర్ గారు, డాక్టర్ గారు,
కంగారు పడికి ఏమైంది బాబు చెప్పు.
నా తోటి రైతు కళ్ళు తిరిగి పడిపోయారండి, కొంచెం వచ్చి చూడండి అండి.
అవునా, పద చూద్దాం పద.
తొందర రండి అండి, తొందర రండి, రండి అండి, కొంచెం చూడండి అండి,
సరే,
రండి అండి డాక్టర్ గారు చూడండి, కళ్ళు తిరిగి పడిపోయాడు పాపం.
ఏమైంది అసలు?
కలుపు మందు కొట్టాడండి, వచ్చే దారిలో కలుదిరి పడిపోయాడు డాక్టర్ గారు.
అవునా, ఇంజక్షన్ తీరా.
పడాల్సింది ఏం లేదు, ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది.
అసలు ఎందుకు జరిగింది డాక్టర్ గారు ఇలాగా?
అంటే అవగాహన లేకుండా ఫీల్డ్లో మీరు స్ప్రేయింగ్ చేస్తున్నప్పుడు ఆ గాలికి మందు అనేది వచ్చి మొక్క మీద పడుతుంది కదా, ఇలా మొక్క మీద పడుతున్నప్పుడు ఇలా స్పృహ తప్పి కింద పడిపోవడం జరుగుతుంది.
దీనికి పరిష్కారం ఏంటి డాక్టర్ గారు మరి?
దీని పరిష్కారం అంటే మన ఊరు అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఉన్నారు కదా, తనతో నేను మాట్లాడతాను, మీకు కావాల్సిన అవగాహనలు అలాగే జాగ్రత్తలు తను చెప్తారు.
అవును.
సాయంత్రం మన చిన్న మీటింగ్ ఒకటి అరేంజ్ చేద్దాం.
సరే డాక్టర్ గారు. నమస్కారం ఏవో గారు.
నమస్కారం.
రండి సార్, కూర్చో.
కూర్చో సాయి. చెప్పాలంటే మన డాక్టర్ గారు చెప్పారు మన ఊర్లో రైతులకి ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయంటే ఏంటి మీ సమస్యలు?
అవునండి, మన దిలీప్ అండి మందు కొడుతూ స్పృహ తప్పి పడిపోయాడు.
పురుగుమందుల భద్రత తీసుకోవాల్సిన మరిన్ని జాగ్రత్తలు.
మీరు ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళినప్పుడు మీకు ఏదైతే మందు కావాలనుకుంటారో అది కరెక్ట్గా అడిగి తీసుకోండి, ఓకేనా? దాని తర్వాత మీరు తీసుకున్న తర్వాత ఏదైతే మందు మీకు ఇచ్చారో దాన్ని ఆ ఫర్టిలైజర్ షాప్ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది వాళ్ళ దగ్గర నుంచి మీరు తెలుసుకోండి. అది తీసుకొని మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి దగ్గరలో కాకుండా దూరంగా పెట్టేసేయండి, ఓకేనా?
సరే డాక్టర్ గారు.
మీరు ఎప్పుడైతే ముందు స్ప్రే చేయడానికి మీరు చేనికి వెళ్తారో, ఒకవేళ మీకు ఎంత మోతాదు మళ్ళీ సిఫార్సు చేసింది మీకు తెలియదు అనుకుంటే కనుక మీకు దగ్గరలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి బాబు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఇంకొకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి, ఓకేనా?
ఓకే.
వాళ్ళు చెప్పిన తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మీరు ఏదైతే పంటకు ముందు స్ప్రే చేద్దాం అనుకుంటున్నారో ఆ పంటకు ఆ చేనికాడికి మీరు వెళ్ళేటప్పుడు ఉదయం పూట లేదా సాయంత్రం పూట మాత్రమే ముందు స్ప్రే చేయడానికి మీరు తప్పనిసరిగా వెళ్ళాలి. మధ్యాహ్నం పూట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళదు, సరేనా? దాని తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మీరు ఏదైతే ముందు సిఫార్సు చేసింది మీరు తీసుకుని వెళ్తున్నారో మీరు దాన్ని బకెట్లో కలుపుకునేటప్పుడు చేతులతో కలుపుతారు, అవునా కదా? అటువంటి సమయంలో మీరు తప్పనిసరిగా చేతికి గ్లౌజులు అనేది యూజ్ చేయాలి, ఓకేనా?
ఓకే.
ఒట్టి చేతులతో ఎట్టి పరిస్థితుల్లో కలపమాకండి. ఈ గ్లౌజులతో మీరు కలుపుకున్న తర్వాత మీరు ముందు స్ప్రే చేయడానికి ఎంతైతే అమౌంట్ కావాలో అంతే అమౌంట్ తీసుకోవాలి, ఎక్కువైతే తీసుకోవద్దు. అదేవిధంగా ఇప్పుడు చేతులకైతే ప్రొటెక్షన్ ఇచ్చారు, అవునా కాదా? మరి మీరు ముందు స్ప్రే చేస్తున్నప్పుడు మీకు కళ్ళలో పడచ్చు, నోరు ద్వారా పడవచ్చు, లేదంటే ఒంటి మీద ఎక్కడైనా పడవచ్చు. ఆ విధంగా కూడా మనకి ఎంతో కొంత ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే మన బాడీ మొత్తం కవరప్ అవడానికి పీపీఈ కిట్ అని ఒకటి ఉంటుంది, ఓకేనా? అది రైతులకు చాలా చాలా అవసరం, అది మీరు యూజ్ చేసుకోండి. దానితో పాటుగా నెత్తికి టోపీ కానీ, కంటికి కళ్ళజోడు, మూతికి మాస్కు, ఇవన్నీ ఈ ప్రికాషన్స్ అన్ని తీసుకొని మీరు ముందు అనేది స్ప్రే చేయాలి, సరేనా?
సరే.
ఇవన్నీ యూజ్ చేస్తా మీరు స్ప్రే చేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత మీకు ఏదన్నా మంచినీళ్ళు తాగాలనిపించినా లేదంటే ఆకలి అవుతుందని ఏమైనా తినాలనిపించినా తప్పనిసరిగా మీరు ఏం చేయాలంటే పంపు దగ్గరికి వెళ్ళి చేతులు శుభ్రంగా కడుక్కోండి సోప్ తోటి, ఓకేనా? లేదు ఒకవేళ మీరు ఇంటికి వెళ్తుంటే డైరెక్ట్ గా అయితే కనుక ఇంటికి బయటే మీరు ఏవైతే డ్రెస్ యూజ్ చేసారో అవన్నీ తీసేసి ఓ పక్కన పెట్టి టోటల్ గా బాడీ మొత్తం తెరిచే విధంగా మీరు స్నానం చేసేసారు, ఓకేనా? దాని తర్వాత మాత్రం మీరు ఇంట్లోకి వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ముందు స్ప్రే చేసినప్పుడు యూజ్ చేసిన బట్టల్ని ఇంట్లో మిగతా బట్టలతో కలిపి మాత్రం యూజ్ చేయకుండా సపరేట్ గా యూజ్ చేయండి. ఇటువంటి ప్రికాషన్స్ తీసుకున్నప్పుడు మాత్రమే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతూ ఉంటుంది. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే ఏదైతే ముందు మనం పెస్టిసైడ్ యూజ్ చేస్తున్నామో యూజ్ చేయడం అయిపోయిన తర్వాత ఆ యొక్క బాటిల్ని మనం ఏం చేయాలంటే చేలోనే పాతి పెట్టారు, అర్థమవుతుందండి?
అర్థమవుతుంది.
లేదనుకుంటే మనకి అది కుదరదు అనుకుంటే కనుక ఆ బాటిల్ని దూరంగా తీసుకెళ్లి కాల్ చేసేయండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, పర్యావరణం కూడా ఎటువంటి హాని అనేది జరగదు, ఓకేనా?
ఓకే, తీసుకుంటాం.
సరే, ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటారా? ఓకే అమ్మా.